Hello, welcome back to our channel. నా పేరు అయితే లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు అయితే మేము మీషోలో ఒకటి చిన్న ఆర్డర్ పెట్టామండి మా పాప కోసము. అలాగే వచ్చేసి ఇంకా మా ఆయన చూడండి, ఈ ప్యాకెట్ ఓపెన్ చేసేకి ఎక్కడ డ్రెస్ కట్ చేస్తాడో ఏమో అని చెప్పేసి చాలా అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను. మొత్తానికైతే ఎలాగో అలాగా అలా డ్రెస్ అయితే ఓపెన్ చేసేసాడు అన్నమాట చూడండి. అలానే వచ్చేసి మా పాప మా ఆయన మీషో చూస్తున్నప్పుడు ఈ డ్రెస్ అయితే బాగా కానొచ్చింది. కలర్గా కలర్ బాగా నచ్చింది. ఎందుకంటే మా పాప కొద్దిగా వైట్ ఉంటుంది, అందుకని చెప్పేసి ఈ కలర్ అయితే చాలా బాగా ఉంటుందని చెప్పి ఆర్డర్ అయితే పెట్టేసాం. ఇదైతే చున్నీ మేమైతే మోసపోయామండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి ప్యాంట్ వస్తుంది అనుకుంటే ప్యాంట్ రాలేదు, ఓన్లీ చున్నీ టాప్ అయితే వచ్చేసింది. అలాగే వచ్చి నాకైతే మేము మామూలుగా అయితే మీషోలో అది చిన్న డ్రెస్ ఏమంటారో ఉండు చెప్తా, మీడియం సైజు పెడదామని మేము మీడియం సైజు పెడితే ఇది ఒకటే పారు వచ్చేసి నాకంటే ఎక్కువ సైజు వచ్చేసింది డ్రెస్ అయితే. డ్రెస్ వచ్చే చాలా బాగుంది, ఇంకి కలర్ అందుకు మంచి డిజైన్తో డ్రెస్ ఏమో బాగుంది, కానీ నాకు సరిపోయేంత డ్రెస్ అనమాట. మేము చిన్న డ్రెస్ పెడితే చూడండి మీషోలో మాకు ఇంత పెద్ద డ్రెస్ వచ్చేసింది. ఎన్నికి పెడదాం అనుకుంటే ఇంకా మా ఆయన వచ్చేసి వద్దులే నువ్వు ఉండించుకో, నేను మళ్ళీ పాపకు పెడతాలే అని చెప్పిండు. ఓకే ఫ్రెండ్స్, డ్రెస్ ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్.